అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారు సాక్షాత్తు అపరశంకరులు, ఆదిశంకరులు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అటువంటి దివ్యమైనటువంటి ఒక సంఘటనలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. డాక్టర్ కళ్యాణ్ రామన్ అని ఒక ప్రముఖ న్యూరో సర్జన్. ఆయన పరమాచార్య స్వామివారికి పరమభక్తుడు. ఒకసారి పరమాచార్య స్వామివారికి వీపు, మెడ వీటి యొక్క నొప్పి ఎక్కువగా ఉంటే వెంటనే శిష్యులు ఏం చేశారు, డాక్టర్ కళ్యాణ్ రామ్ గారికి కబురు పెట్టారు. కళ్యాణ్ రామన్ గారికి కబురు పెడితే ఆయన పక్క రోజే కంచి వచ్చి స్వామివారికి ప్రణమిల్లి, మీకు ఆరోగ్యం బాగాలేదని కబురేస్తే వచ్చాను స్వామి, మిమ్మల్ని పరీక్షించడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి స్వామివారి అనుమతి తీసుకున్నారు డాక్టర్ గారు. స్వామివారు తనని పరీక్షించడానికి అనుమతి ఇచ్చారు. స్వామివారికి నమస్కరిస్తూ ఈ డాక్టర్ గారు స్వామివారిని సమీపించారు. వెంటనే స్వామివారు అడుగుతారు, మీరు నాకెందుకు నమస్కరించడం అని అడుగుతారు. దానికి డాక్టర్ గారు అంటారు, స్వామి, నేను ఏ రోగికైనా సరే చికిత్స మొదలు పెట్టాలి అని అనుకుంటే చికిత్స మొదలు పెట్టడానికి ముందే మనస్సులో మీకు నమస్కరించి రోగిని కాపాడండి అని చెప్పి మీకే కదా ప్రార్థిస్తాను. ఇప్పుడు రోగి నా నమస్కారాన్ని స్వీకరించేది ఇద్దరూ ఒకళ్ళే కదా. ఇక్కడేమో రోగి మీరు, నేను ఎప్పుడూ కూడా ఏదైనా చికిత్స చేయాలి అంటే మొట్టమొదటిసారి నమస్కారం చేసేది మీకే. అలాంటప్పుడు ఇప్పుడు మీకు వచ్చినటువంటి బాధను నయం చేయమని నేను మీకు కాదు ఇంకెవరికి నమస్కరిస్తాను, అందుకు మీకే నమస్కరించాను అన్నాడు. వెంటనే డాక్టర్ గారు స్వామివారిని పరీక్షిస్తారు. 105 డిగ్రీల జ్వరం ఉంది. అమ్మ బాబా, ఇదేంటి 105 డిగ్రీల జ్వరం ఉంది? నేనేం చెప్తున్నానంటే స్వామి, మీరు కనీసం 2 రోజులు స్నానం చేయకండి అని వేడుకుంటాడు డాక్టర్. వెంటనే పరమాచార్య స్వామివారు అంటారు, అది ఎలా సాధ్యం? నిన్న చంద్రగ్రహణం కదా, పట్టు విడుపు స్నానాలు చేయాలి కదా అనంగానే డాక్టర్ గారు అడుగుతారు, 2 సార్లు చేశారా అని అడుగుతారు. 2 సార్లు ఏంటి, 108 సార్లు చెయ్యాలి. 108 సార్లు స్నానం చేశారట మహాస్వామివారు. చంద్రగ్రహణం నాడు 105 డిగ్రీల జ్వరంతో 108 సార్లు పట్టు విడుపు స్నానాలు కలిపి చేశారు, చన్నీటి స్నానాలు. ఆ డాక్టర్కి మూర్ఛ వచ్చినంత పనైంది. వెంటనే పరమశివుణ్ణి తలుచుకుంటూ, మహాదేవా, తమరి ప్రతిరూపమైనటువంటి పరమాచార్య స్వామివారి దేహానికి నేనా చికిత్స చేసేది? కాదు కాదు, చేసేది మీరే, మీరే వారిని కాపాడాలి. అంటే మిమ్మల్ని మీరే కాపాడుకోండి, వారిని వారే కాపాడుకోవాలి అని మనసులోనే ప్రార్థించి మహాస్వామివారికి నమస్కారం చేసి వెళ్ళిపోయారు ఆ డాక్టర్ గారు.
ఇలాంటి సంఘటనే శ్రీ రమణుల వారి విషయంలో కూడా జరిగింది. రమణులకి రాచపుండు నుంచి కాపాడమని చెప్పి ఒక భక్తుడు అరుణాచలేశ్వరునికి పూజ చేయించొచ్చాడు. భగవాన్ రమణులు అడుగుతారు ఆ భక్తుడిని, ఉదయం నుంచి కనిపించలేదేంటయ్యా అని. వెంటనే ఆ భక్తుడు అంటాడు, భగవాన్ ఆరోగ్యం కోసం అరుణాచలేశ్వరుని పూజ చేయించడానికి వెళ్ళాను అంటే, ఓహో ఆయన ఒకడున్నాడా అన్నారు నర్మగర్భంగా. అంటే ఆయన వేరు, అరుణాచలేశ్వరుడు వేరు కాదనమాట. మరొక సందర్భంలో కూడా మీ ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ జపం చేస్తున్నాను అని అన్నప్పుడు, ఎవరైతే మహాదేవుణ్ణి శరణు వేడతారో వాళ్ళని కాపాడతారు కదా. అంటే ఇక్కడ ఎవరు శరణు కోరేవారు శరణు వేడేవారు ఇద్దరూ ఒకళ్ళే, రమణులు వేరు మహాదేవులు వేరు కాదు. అదే చెప్తారు, శరణు జొచ్చడానికి ఇక్కడ ఇరువురు లేరే, ఉన్నది ఒకళ్ళే కదా అంటారు నర్మగర్భంగా. అంటే ఈ సద్గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షాత్తు పరమాత్మ స్వరూపులు, పరమాత్మే సద్గురువుగా మనల్ని ఉద్ధరించడానికి భూమి మీదకి వస్తారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.